రోమా 12:1.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
శరీరమా మనసా? మనస్సు దేవునికి, తలంపులు దేవునికే, శరీరమా? చెప్పాలి. శరీర అవయవాల్లో గుండె ఒకటి ఇవ్వమన్నాడా? బ్రెయిన్ మనం తింటాం కదండి, తలకాయ కూర మనకి ఇష్టం కదా. కొంతమందికి లివర్ ఇష్టం ఉంటుందండి, మటన్ లివర్. కొంతమందికి బోన్ సూప్ ఇష్టం ఉంటుంది కదా. శరీరమా మనసా? అంటే ఏం చేస్తాడు దేవుడు మరి? నేను పౌలు భక్తున్నాండి. రోమాలో ఉన్న దేవుని సంఘానికి ఒక పత్రిక రాశాను. ఏమని రాశానంటే, బాబా బాబా బాబా, ఈయన ఎవరు? దేవుడు అండి. ఈయన ఎవరు? ఒక విశ్వాసండి. నేనెవరు? పౌలు భక్తుడు. బాబా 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 బాబా, మీ శరీరాన్ని నీ హృదయాన్ని మొత్తానికి నువ్వు సమర్పించుకో, సమర్పించుకో, ప్లీజ్ ప్లీజ్. ఈయనకి ఏమి ఇష్టం తెలుసా? దేవునికి ఏమి ఇష్టమో తెలుసా? నీ గుండె ఇష్టము, నీ ఎముకలు ఇష్టము, నీ తల ఇష్టము, అన్నీ ఇష్టము, మొత్తం సమర్పించుకో, ప్లీజ్ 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 ప్లీజ్. సంఘాన్ని, విశ్వాసిని, ఎవరిని? సన్యాసినా విశ్వాసినా? విశ్వాసిని ఏం చేస్తున్నాడు? బతిమాలు కొనుచున్నాడు అండి. ఏమని బతిమాలు కొనుచున్నాడో తెలుసా? ఏ సమర్పించుకో, సమర్పించుకో, సమర్పించుకోమంటే ఈయనేం సమర్పించుకుంటానంటే, ప్రభా నా శరీరం వద్దు ప్రభా, మనసు ఇస్తానంటాడు.
ప్రభువా, నా శరీరం ఉంది ప్రభు, మనసిస్తాను,
నవ్వుకుంటూ చెప్తున్నాడు మళ్ళా, శరీరం వద్దులే ప్రభా,
శరీరం వదిలే ప్రభు, ప్లీజ్ ప్రభు,
ప్లీజ్ ప్రభా, కళ్ళు ఒక్కటి వద్దులే, మిగతా
కళ్ళు ఒక్కటి వదిలే, మిగతా.
కానీ పౌలు భక్తులు ఏమంటారు? కళ్ళు కాదు, పళ్ళు కాదు, మొత్తం శరీర అవయవాలన్నీ అన్నీ ఇవ్వాలని బతిమాలుకుంటున్నాడు పౌలు భక్తుడు. బతిమాలు కొనుచున్నాను. ఆయన వాత్సల్యమును బట్టి, ఆయన ఏం కోరుకుంటున్నాడో తెలిసిన దాన్ని బట్టి, ఆయన ఏం ఆశిస్తున్నాడో తెలిసిన దాన్ని బట్టి, ఒక మనిషి నుంచి ఆయన ఏం కోరుకుంటాడో నేను అనుభవిస్తూ ఉన్నాను. సంఘముతో అదే చెప్తూ ఉన్నాను, బతిమాలు కొనుచున్నాను, సమర్పించుకో, నీ హృదయ శరీరాత్మను సమర్పించుకో, నీ శరీర అవయవాలను సమర్పించుకో. ఇట్లా సమర్పించుకుంటే ఏం చేస్తాడంటే మొత్తం తినేస్తాడండి దేవుడు. తినేసి ఏం చేస్తాడో తెలుసా? లేకుండా చేసి ఈ ప్లేస్లో దేవుడు జీవించడం ప్రారంభిస్తాడు. దేవుడు సమర్పించుకున్న వ్యక్తిని ఏం చేస్తాడు? తినేస్తాడు. తినేస్తే ఏమవుతుంది? ఇంకా ఉండడు. ఇంకా తిన్న తర్వాత ఎక్కడ పోయాడు? ఇప్పుడు ఎవరు కనపడుతున్నారు? కానీ జీవించడం మాత్రం ఎవరి ప్లేస్లో జీవిస్తాడు? జీవించడం మాత్రం ఎవరి ప్లేస్లో జీవిస్తాడు? ఇది సజీవ యాగంగా మనల్ని సమర్పించుకోమని దేవుడు కోరుకుంటున్నాడు.